నమస్కారం, TV eleven Telugu వార్తలకు స్వాగతం. నా పేరు ముస్కాన్. NEWS in details.
Siddipet జిల్లా చిట్టాపూర్ గ్రామంలో శనివారం ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లో వెళ్తే మొహమ్మద్ అనే కసాయి మహారాష్ట్రలోని నాందేడ్ నుంచి వలస వచ్చి సిద్దిపేటలోని చిట్టాపూర్ గ్రామంలో మాంసం దుకాణం నడుపుతున్నాడు. శనివారం గ్రామస్తులు మొహమ్మద్ కుటుంబం నుండి ఏడుపులు విన్నారు. వెళ్లి చూస్తే అతని ఇద్దరు కుమార్తెలు రక్తపు కొలనులో పడి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ముద్దాయి దగ్గరికి వెళ్లడంతో వాళ్లపై కూడా కత్తితో దాడి చేయబోయాడు. నిందితుడు మత్తులో ఉండడం గమనించిన పోలీసులు కత్తిపోటుతో గాయమైనప్పటికీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఇంటి పైకప్పు నుండి దూకి నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. చిన్నారులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి విషమంగా ఉంది. సాహసం చేసి కాపాడిన కానిస్టేబుల్ రాజు మరియు రాజిరెడ్డికి టీవీ లెవెన్ తరపున అభినందనలు.
ఇది ఈరోజు వార్తలు. మరిన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ వార్తల కోసం చూస్తూనే ఉండండి టీవీ లెవెన్ NEWS.